శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్ నెలలో ఉన్నటువంటి మేషరాశి నుంచి ఉన్నటువంటి పన్నెండు రాశుల యొక్క రాశి ఫలితాలలో భాగంగా ఇప్పుడు మనం సింహరాశికి సంబంధించినటువంటి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకుని రాశి ఫలితాలు చెప్పుకుందాం. ప్రధానంగా ఈ రాశి అధిపతైనటువంటి రవి, ఈ రాశి అధిపతైనటువంటి రవి యొక్క సంచారం పద్దెనిమిదవ తేదీ వరకు అంత అనుకూలంగా లేదు. వేధస్థానంలో రవి ఉంటాడు. ద్వితీయంలో వేధస్థానంలో రవి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కుటుంబపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొన్ని అననుకూలతలు ఉంటాయి. ప్రధానంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొన్ని అననుకూలతలు ఉంటాయి. ఇట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు కీర్తి ప్రతిష్టల విషయంలో కూడా కొంత ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి సింహరాశి వారు ఈ మాసం యొక్క మధ్య భాగం వరకు, అంటే ఇంచుమించుగా పదిహేడవ తేదీ రాత్రి ఈ రవి యొక్క సంక్రమణం ఉంటుంది, తులా సంక్రమణం. తులలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో చాలా శుభస్థానం, అత్యంత అనుకూలమైనటువంటి పరిస్థితి. ఇంతవరకు పడ్డటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ కుటుంబంతో కలిసి చక్కగా విందు వినోదాలలో పాల్గొనేటటువంటి అవకాశం ఉంటుంది. భ్రాతృ సౌఖ్యం కలుగుతుంది. అంటే తోడబుట్టిన వాళ్ళతో చాలా కలిసి ఉండేటటువంటి అవకాశాలు, ఇబ్బందులు ఏదైనా ఉంటే అవి తొలగిపోయి చక్కటి అన్యోన్యత ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. తరువాత ఈ రాశి వారికి రవి సంచారం వల్ల పూర్వార్థం అంత అననుకూలంగా ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ కూడా బృహస్పతి యొక్క సంచారం వల్ల, అంటే పంచమాధిపతి బృహస్పతి సింహరాశి నుంచి పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి ఏకాదశ స్థానంలో ఈ అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు కూడా, అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి నెలల్లో కూడా ఈ బృహస్పతి అనుకూలమైన స్థితే కాబట్టి కాస్త లాభదాయకమైనటువంటి విషయాలు, అంతేకాకుండా అనుష్ఠానం అంటే ఏ దేవత యొక్క ఆరాధన చేసినటువంటి చేసినా సరే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఈ రూట్లో అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ పంచమాధిపతి పంచమాధిపతి వచ్చి, అంటే బృహస్పతి పద్దెనిమిదవ తేదీ నుంచి మారుతూ ఉన్నాడు. వ్యయంలోకి వచ్చినప్పటికీ కూడా, ఈ రాశికి పన్నెండవ స్థానంలోకి వచ్చినప్పటికీ కూడా విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే వాళ్ళకి కాస్త అనుకూలమైనటువంటి స్థితి.
వీళ్ళకి ఈ రాశి వారికి ఏదైనా పనులు ప్రారంభం చేసినప్పుడు కాస్త నిదానంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే శని యొక్క సంచారం అంటే అష్టమ శని, అష్టమ శని చే ఉండడం వల్ల కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు జాగ్రత్తలు అవసరం. తరువాత ఈ సామాజిక పరమైనటువంటి విషయాలలో కాస్త అననుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. ఈ విధంగా షష్ఠాధిపతి సప్తమాధిపతి అయినటువంటి శని అనుకూలమైనటువంటి స్థితిలో లేకపోవడం ద్వారా శత్రువుల యొక్క కూడా శత్రువులతో కూడా కొంత ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత రుణాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు ప్రధానంగా శనికి సంబంధించినటువంటి దానాలు చేయడం, అంటే నల్ల నువ్వులు దానం చేయడం, శనికి సంబంధించినటువంటి జపతపాదులు ఆచరి ఆచరించడం, శనికి సంబంధించినటువంటి శాంతి కర్మలు ఆచరించడం ద్వారా ఈ ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ భూగృహ సంబంధమైనటువంటి విషయాలలో కుజుడు మారుతూ ఉన్నటువంటి పరిస్థితులు, అంటే ఈ మాసం అంత్యంలో కుజుడు మారుతూ ఉన్నాడు. అంటే ఇరవై ఎనిమిదవ తేదీ కుజుడి యొక్క సంచారం మారుతూ ఉంది. స్వక్షేత్రంలోకి వచ్చినప్పటికీ కూడా మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా కుజుడి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి శుభస్థానంగా ఉంది కాబట్టి భూగృహ సంబంధమైనటువంటి కొన్ని వ్యయాలు చేసినప్పటికీ కూడా లాభదాయకమైనటువంటి పరిస్థితి ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు ఈశ్వర దర్శనాలు, ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి దర్శనాలు, అంతేకాకుండా వీళ్ళు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణలు చేయడం ద్వారా అనుకూలమైనటువంటి స్థితిని పొందుతారు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ప్రధానంగా అత్యంత అవసరమైనటువంటి విషయం ఏంటి అంటే పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. శనివారం ఆంజనేయ దర్శనం, గురువారం ఈశ్వర దర్శనం, ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం ద్వారా అనుకూలమైన స్థితి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః.
మనం ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా సమాజంలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి అలవాట్లు, అనవసరమైనటువంటి మార్గాలలో ఇప్పుడు మనం జీవనాన్ని గడుపుతున్నాం కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం మన కర్మ ఫలంగా మనమే అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి వాటి నుంచి అధిగమించాలి అంటే మనకు గొప్ప గొప్ప అవకాశాలు మన ఋషులు, మన పెద్దవాళ్ళు ఆచారాల రూపంలో, పండగల రూపంలో, ఆరాధనల రూపంలో అనేక రకాలైనటువంటి మార్గాలు మనకి ఉపదేశం చేశారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఈ మాసంలో ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి ప్రారంభం చేసి విజయదశమి వరకు కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం జ్యోతిష మార్గంలో చూస్తే జాతక చక్రంలో మూడు స్థానాలు ఉంటాయి. దాన్నే మూడు కోణ స్థానాలు అంటారు. రాశిచక్రం, లేకపోతే లగ్నం, అక్కడి నుంచి ఐదవ స్థానం, అక్కడి నుంచి ఐదవ స్థానం. ఈ వీటన్నిటికీ కూడా లక్ష్మీ స్థానాలు అని పేరు. ఇంకా ఏంటి అంటే పూర్వపుణ్యాన్ని సూచించేటటువంటి స్థానాలు. ఈ రకంగా మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం కాబట్టి అట్లాంటి పుణ్య ఫలితాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనలు చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బంది ఇబ్బందుల నుంచి అధిగమించి సుఖ సంతోషాలతో ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని పొందుతాం. ఆ రకంగా అమ్మవారిని తొమ్మిది రూపాలలో మనం ఆరాధన చేస్తూ నవదుర్గలని ఒక సాంప్రదాయంగా బాలా త్రిపుర సుందరి మొదలుకొని రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం వరకు ఒక సాంప్రదాయంగా మనం అమ్మవారిని విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలతో సేవిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. దీంట్లో భాగంగా కుటుంబ స్థానానికి, తరువాత కళత్ర స్థానానికి, పంచమ స్థానమైనటువంటి అనుష్ఠాన స్థానానికి, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానానికి, ఈ రకంగా ఏ మార్గంలో చూసుకున్న అమ్మవారి యొక్క ఆరాధన ద్వారానే మనం ఆ స్థానాల యొక్క ఆనుకూల్యతని పొందుతూ ఉంటాం. ఈ విధంగా ప్రతినిత్యం మనం ఆరాధన చేస్తూ విశేషంగా దీంట్లో గాయత్రి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ఎంత విశేషంగా గాయత్రి అమ్మవారిని కీర్తిస్తే, ఎంత విశేషంగా స్మరిస్తే అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకునేటటువంటి వాళ్ళకి తరువాత వచ్చేటటువంటి మంత్రం ఒకటి వస్తుందన్నమాట. అవృధమసౌ సౌ ఓం య ప్రాణస్వం మే గోపాయ అని. దాంట్లో వ్యాఖ్యానంలో ఏముందంటే అవృధం అని దాంట్లో వాక్యంలో చెప్తూ నేను గాయత్రి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వృద్ధిని శ్రీని పొందాను అని, అంటే జ్ఞానాన్ని పొందాను. అందరూ శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ధనం అనేటటువంటి విషయమే కాకుండా ప్రధానంగా జ్ఞానం అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, తరువాత గౌరీ గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన, విశేషమైనటువంటి ఈ కల్పాలన్నీ కూడా చతుషష్ఠి ఉపచార పూజలని, కుంకుమార్చనలని, విశేషమైనటువంటి చండీ హోమాలని, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారి ఆరాధనలని, కాళీ అవతారమని, రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో పూర్తి పరిసమాప్తవుతుంది. దీంట్లో సరస్వతి అమ్మవారి యొక్క పూజా విశేషాలు ఇవన్నీ కూడా మనం నవరాత్రి మహోత్సవాలలో మనం ఆరాధనలో భాగంగా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా నవరాత్రులలో అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటైతే మనం ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటి అంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రతినిత్యం మనం సంపాదించుకునేటటువంటి డబ్బు ఒకటైతే, ఇంకొకటి ఆర్జిత ధనమని, అంటే సంపాదించుకొని పెట్టుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లని, పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తులని, తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులని, ఇవన్నీ అనేక రకాలైనటువంటి మార్గాలలో మనం ఆర్థిక విషయాల్ని చూస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో లలితా అష్టోత్తరం అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి స్వరూపంగా బీజాక్షరాలతో పూజ చేస్తూ కుంకుమార్చన చేస్తూ ఆ నామా ఆ నామాల యొక్క స్మరణ చేసినంత మాత్రాన మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటైతే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని గనక ఇవన్నీ అంటే ఈ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ విశేషమైనటువంటివి అన్నీ చేయలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. వాళ్ళందరికీ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అది పూర్తిగా ఒకసారి చదివితే కనీసం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుంది అంతే. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ నవరాత్రుల్లో కనుక చదివి చదివితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా అధిగమిస్తారు. ఇంకా ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో వెళుతూ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం గుర్తుంచుకోండి అందరూ కూడా. అది రోజుకి మూడు సార్లు పారాయణ చేయండి. విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి అవకాశాన్ని పొందండి. స్వస్తి.